హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు కర్రీ వచ్చి బంగాళదుంప మామిడికాయ. ఎంతమందికి ఇష్టం? ఇప్పుడు మామిడికాయ కాలం కాబట్టి, సీజన్ కాబట్టి ప్రతి దాంట్లో మామిడికాయ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి బంగాళదుంపలు మూడు బంగాళదుంపలు తీసుకుని కట్ చేసుకున్నాను. ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను. ఒక మామిడికాయ కట్ చేసుకున్నాను. ఇదిగోండి కారం, ఉప్పు, కొంచెం జీలకర్ర, ధనియాల పౌడర్. చాలా సింపుల్గా మామిడికాయ ఉన్నంతసేపు మనం బంగాళదుంప మామిడికాయ, వంకాయ మామిడికాయ, అరటికాయ మామిడికాయ, ఎండి నెత్తలు మామిడికాయ, ఎండి చేప మామిడికాయ వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈరోజు నేను బంగాళదుంప మామిడికాయ వండుతున్నాను. స్టవ్ వెలిగించి ఆయిల్ పోసాను. ఇప్పుడు మనం కూర రెడీ చేసుకుందాం. ఇదిగోండి స్టవ్ వెలిగించి ఆయిల్ పోసాను కదండి. ఇప్పుడు మనం ఇందులోకి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇందులో కొంచెం మనం పసుపు వేసుకుని కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాం. కొంచెం సాల్ట్ వేసాను. ఇందులో కొంచెం పసుపు వేసాను. మనం కొంచెం ఇవి వేగిన తర్వాత బంగాళదుంపలు కూడా వేసేసుకుని రెండు కలిపి వేగనిద్దామండి. ఈ మామిడికాయలు సీజన్ అన్నాలు మామిడికాయతోటి ఏది చేసుకున్నా బాగుంటుందండి. చాలామంది పప్పు మామిడికాయ ఒకటే అనుకుంటారు, కానీ చాలా రకాలు చేసుకోవచ్చు మనం. ఇప్పుడు మనం బంగాళదుంపలు వేసేసుకుందామండి. రెండు కలిపి వేగుతాయి. ఇదిగోండి బంగాళదుంపలు కూడా వేసేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టుకుందాం. కొంచెం ఉప్పు వేసాం కదండి, ఆ ఉప్పు కూడా త్వరగా మగ్గుతాయి ఈ బంగాళదుంపలు. పచ్చిదుంప అన్నమాట, నేను ఎక్కువ పచ్చిదుంప వండుతాను. మనం ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒకసారి మనం మూత తీసుకుని ఒకసారి కలుపుకుందాం. వేగుతుంది కదండి ఉల్లిపాయ వేగింది. ఇంకా దుంపలో ఒక్క నిమిషం వేగితే బాగా ఉడికిపోతాయి. మూత పెట్టుకున్నాం. ఒకసారి మనం మూత తీసి చూసుకుందాం. దుంప వేగుతుంది అది, ఉల్లిపాయ అంతా మగ్గిపోయింది. దుంప కలిపేద్దాం.
ఇప్పుడు మనం ఇందులో ఇదిగోండి మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఒక్క నిమిషం ఇది కూడా మగ్గనిద్దామండి. మామిడికాయ టెంక కూడా వేసానండి. మనం మూత పెట్టుకుందాం. ఒకసారి మనం మూత తీసి చూసుకుందామండి. ఇదిగోండి శుభ్రం మామిడికాయ కూడా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఇందులో కొంచెం కారం, ఇదిగోండి కారం సరిపోద్ది. ఇదిగోండి ధనియాలు జీలకర్ర పౌడర్ కొంచెం వేసుకుంటున్నాను. కలిపేసి మనం వేపి ఒక గ్లాస్ నీళ్ళు వేద్దాం. ఈరోజు కర్రీ ఇది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మామిడికాయ సీజన్లో మొత్తం మామిడికాయతో ప్రతి రెసిపీ కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే చేస్తానండి. ఇదిగోండి వాటర్ వేసేసుకున్నాను. ఒక గ్లాస్ వాటర్ వేసాను. ఇప్పుడు మనం మూత పెట్టుకుందామండి. ఒక కొన్ని నీళ్ళు వేస్తాను. సౌండ్ తగ్గించినానే ఒక కొన్ని వేద్దాం, ఎందుకంటే దుంప పచ్చిది వేసాం కదా మనం. పచ్చి దుంప వండుకుంటేనే టేస్ట్ అండి. దాన్ని ఉడకబెట్టుకుని కూర వండుకున్న దుంప అంత టేస్ట్గా ఉండదు. ఇప్పుడు మనం మూత పెట్టుకుందామండి. ఒకసారి మనం మూత తీసి చూసుకుందాం. ఇదిగోండి ఉడుకుతుందో ఒకసారి నేను ఉప్పు చూసి సరిపడినంత ఉప్పు వేసేస్తాను. ఇప్పుడు ఉప్పు కొంచెం పడుతుందండి, కొంచెమే కదా వేసాను ఇందాక, ఇది సరిపోతుంది. నాన్నబాబు సౌండ్ తగ్గించు నాన్నబాబు. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. పక్కన రైస్ పెట్టేసాను, అది కూడా ఉడుకుతూ ఉంటుంది. ఒకసారి మనం చూసుకుందాం.
మొత్తం ఉడుకుతుంది కదండి. ఒకసారి మనం మళ్ళీ ఉప్పు చూస్తాను నేను. సరిపోయిందండి. పులుపు కూడా బాగుంది. దుంప ఉడికిందో లేదో చూద్దాం. ఇదిగోండి ఉడికింది, ఉడికింది. కొంచెం మనం కొత్తిమీర వేసేసుకుందాం. కొంతసేపు ఉడికితే కూర దింపేసుకుందాం. ఒక్క నిమిషం అంతే. ఒకసారి మనం చూసుకుందాం. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది. చల్లారిన తర్వాత దగ్గరికి అయిపోద్దండి. మామిడికాయ చూసారా జ్యూసీలాగా అయిపోయింది మొత్తం. మీరు కూడా ఒకసారి బంగాళదుంప మామిడికాయకి ఒకసారి ట్రై చేసి చూడండి. అరటికాయ మామిడికాయ కూడా బాగుంటుంది. ఇంక మనం కొత్తిమీర వేసేసుకుని ఫైనల్గా స్టవ్ కట్టేసుకుందాం. అలా పలచగా ఉన్నా దగ్గరికి అయిపోద్దండి. మామిడికాయ మంచి అలా కనిపిస్తుంది కదా మనకి. అదిగోండి దగ్గరికి అయిపోతుంది కదా. టెంక కూడా వేసానండి. ఇదిగోండి రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుని మూత పెట్టేసుకుందాం. పక్కన రైస్ పెట్టాను, రైస్ లేట్గా వండుతాను. ఈరోజు కర్రీ వచ్చి బంగాళదుంప మామిడికాయ కర్రీ. ఎలా ఉందో చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు, మన ఛానల్ ముందుకు వెళ్ళాలి కదండి. కుమి యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.